మా భార్య గడ్డి పోయింది, ఆవు ఉంది ఒకటి, గడ్డి తెస్తున్నాని మా భార్య పోయింది. నా చిన్న కొడుకు నా భార్యతోటే పోయిండు, నా కూతురు ఇంటికాడ ఉండే. వీళ్ళిద్దరు కలిసి పరారైంది. పరారైతే ఈ మా గడ్డి కోసుకొని ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చి వరకు రాని లేదా అని అడిగింది. అంటే మేము రాని అని పిలుచుకుంటాం. అయితే రాని లేదంటే ఏమో నేను ఇక్కడనే పండి ఉన్నా, ఎటు పోయిందో గిట్లా వెళ్ళింది అటు రోడ్డుకు, కానీ ఇక నేను పిలిస్తే పిలిచేంత అవకాశం నాకు లేకుండే, నేను పిలవలే అన్న. మళ్ళీ అంటే వచ్చినాము ఇక్కడ ఇక్కడే ఊర్లో ఎంక్వైరీ చేసుకున్నాం. అంటే మేము పోలేము, తెల్ ఈమె తిరిగింది, ఎంక్వైరీ చేసింది, దొరకలే. అపోజిటే అపోజిటే అటు ఉంటుంది. అయితే దొరకలే. దొరకకపోతే ఇక మా వాళ్ళకు మా వాళ్ళకు మేము ఫోన్లు చేసుకున్నాం. అంటే గిట్లా మన సిట్టి లేదు అని ఫోన్లు చేస్తే మా వాళ్ళు అన్నారు కదా ఆ రోజు సద్దుల బతుకమ్మల ముందు అంటే దగ్గర ఉన్నాయి, ఇక దోస్తులకే గిట్ల పోయిందేమో చూడుండి అని మా వాళ్ళు ఫోన్ చేసింది. నా కొడుకు కూడా అందరి కాల దోస్తులకు ఫోన్లు చేసింది. మా దగ్గరికి రాలే అంటే మా దగ్గరికి రాలే అని. అరే రాలే అంటే మరి ఎట్లా అని నా పెద్ద కొడుకు పెద్ద పెళ్లి కాడ పని పోయింది. కొడుకు గిట్లా జరిగింది, నువ్వు తొందరగా రావాలని అంటే నా పెద్ద కొడుకు ఎమర్జెన్సీలో వచ్చింది. వచ్చి చూసే వరకు ఎక్కడ దొరకలేదు. దొరకకపోతే పిటిషన్ ఇవ్వాలి మేము. మేము ఇవ్వాలంటే ఇగో నా బామ్మర్ది, నా కొడుకు, ఇంకో నా మేనల్లుడు, వీళ్ళు ముగ్గురు తురాంత వచ్చారు. వచ్చి పోయి ఇగో మా కాక, మా ఊర్లో ఇంకో పెద్ద మనిషి ఆయన రాలేదు, ఆయన వీళ్ళు పోయి పిటిషన్ ఇచ్చి, దండ్రి మనిషి కానీ పెద్ద మనిషి వీళ్ళు పోయి పిటిషన్ ఇచ్చిండు. నేను పోలే. పిటిషన్ ఇస్తే ఎక్కడ ఏంది అని దొరికే వరకు తాళ్ళ గురిజాల పోలీస్ స్టేషన్లో దొరకబట్టి దొరకబడితే వీళ్ళు కారు పట్టుకొని డాక్టర్ సాబ్ కారు పట్టుకొని పోయి కారులో తీసుకొచ్చి పోలీసు వాళ్ళకి అప్పచెప్పిండు. అప్పచెప్పితే పోలీసు వాళ్ళు మొత్తం రిపోర్ట్ రాసుకొని మీరు
ఏ పోలీస్ స్టేషన్?
వీళ్ళు మొత్తం రిపోర్ట్ రాసిండు. రిపోర్ట్ రాస్తే ఏమన్నారు, వీళ్ళ అబ్బ వీళ్ళ అయ్యని అన్నని అలా ఫ్యామిలీని పిలిపించింది. దైగమ్మ పోలీస్ స్టేషన్ నేను పోలే. ఇక
మేమే పోయినాం.
Hello hello
వాళ్ళని తీసుకొచ్చి
hello
అది
తీసుకొస్తే వీళ్ళు వచ్చిళ్ళు, వీళ్ళ డాడీ ఇంత డాడీ వాళ్ళ అన్నయ్య వచ్చిండు. వాళ్ళకి ఇష్టం లేకుండే, నాకు కూడా ఇష్టం లేకుండే, కానీ ఏదో ఇక ఆమె ఇష్టంతో చేసుకున్న దానికి నేనేం చేయాలి ఇక?
చిన్న ఆయన.
పెద్ద.
లేదు తెలియదు.
పెద్ద ఆయన.
మా మామయ్య అన్నాడు, ఇక వాళ్ళు ఇష్టంతో చేసుకున్నారు, ఆమె వాళ్ళని తీసుకొచ్చి ఏం చేస్తావు అన్నందుకు ఇక పోనీ అనుకున్నాం. పోనీ అనుకున్న వాళ్ళే వాళ్ళు ఎటు పోలేదు. నైట్ అంతా ఇక్కడికే. ఆ?
అదే.
డేట్ ఉన్నది,
వన్ ఇయర్ అవుతుంది ఇప్పటికి.
సెల్లులు ఉన్నది.
అయితే వీళ్ళ డాడీ ఇంత అక్కడనే వచ్చి పోలీసు వాళ్ళతో మాకు అద్దు అంటే అద్దు ఈ అమ్మాయి అన్నారు. అన్న మళ్ళీ శేఖర్ ఏం చేసిండు, వాళ్ళ కొడుకు నేనే చేసుకుంటా, నేను చేసుకున్నా కాబట్టి నేను ఏమైనా పోయి బ్రతుకుతా, కానీ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీని వదిలిపెట్టి వదిలిపెట్టినాను. మా మమ్మీ కాళ్ళు పట్టుకున్నాను, నేను మీ ఇంటికి వచ్చి ఉంటా, నాకు ఇప్పుడు అయితే దారి లేదు, నాకు ఇష్టం లేకుండా ఆయన తీసుకొచ్చి మేమే పెళ్ళి చేసి ఇచ్చినాం
బెల్లం కన్యమ్మ సెల్లులు ఉన్నాయి.
బెల్లంపల్లి.
చెప్పండి మొదలు తర్వాత బెల్లంపల్లి కనకపరం
సరే, శివాలయము ఏదో అక్కడ చేసి చేసి ఇచ్చినాం, తీసుకొచ్చాం. కొన్ని రోజుల తర్వాత నేనే అన్నా, మీ వాళ్ళు కోపంతో ఉన్నారు, ఇక్కడ ఉండకూడదు. కానీ శేఖర్ వినులే. ఇప్పటికి కూడా ఎన్నోసార్లు చెప్పిన అక్కడ ఉండకూడదు, ఎక్కడ ఎక్కడన్నా పోయి బ్రతుకుల్లి వాళ్ళకి కనబడకుండా. కానీ వినకపోయేది. మా డాడీ ఎన్నిసార్లు మంచిగా లేకుండే నేను అటు తీసుకురావడానికి ప్రయత్నించాను. టాటా ఏస్ ఎప్పుడు అడిగినా తీయలేదు. ఆయనకు టాటా ఏస్ ఉన్నాయి శేఖర్కి.
టాటా
ఆయన మా డాడీ ఎప్పుడు అన్నా టాటా ఏస్ తీయలేదు. కానీ మర్డర్ జరిగిన రోజు అందరినీ పట్టుకుపోయింది శేఖర్. వీళ్ళ ప్లానింగ్ ఉండే కాబట్టి అందరినీ పట్టుకుపోయింది. ఎప్పుడు తీయని మనిషి ఆ రోజు ఎందుకు తీసిండు టాటా ఏస్?
వాళ్ళ ఇంట్లో ఉంది టాటా
మా
ఇక్కడనే ఉన్నది, మా ఆయన మా ఇంటికాడనే ఉండేది,
మీదే
వాళ్ళదే కానీ ఆయన మా దగ్గర ఉంటాడు.
అంతవరకు నడపలే.
నడిపిండు, కొద్దిగా అటు ఇటు నడుపుకున్నాడు.
నడిపేది.
నా అవసరాలకు రాకపోయేది, నా అవసరం బట్టి రాకపోయేది.
మా అవసరం ఉంటే మా డాడీ ఇన్ని రోజులు పనికి పోయిండు. అది శేఖర్ మా చెల్లె ఇంటికాడ ఉండేది, మా తాత ఇంకా ఇంటికాడనే ఉండేది. వీళ్ళు లేనప్పుడు ఇది చేయలేదు. ఎందుకంటే వీళ్ళు ఉంటే వాళ్ళ కొడుకు మీదకి వస్తుంది, అంటే వీళ్ళు లేక చేస్తే వాళ్ళ కొడుకు మీదకి వస్తుందని వీళ్ళు వచ్చే వరకు వేడి చేసిళ్ళు. మా మమ్మీ డాడీ తెలుసు, రేపు అయితే మేము మహారాష్ట్రకు కొంచెం పోయి డెలివరీ కోసం అక్కడ హాస్పిటల్లో అడ్మిట్ చేసేది. కానీ నా తొమ్మిది నెలలు అయితే ఈ అన్నీ వాళ్ళకు తెలిసిన శేఖర్ చెప్పింది అయితే తెలియలేదు. అందుకే వీళ్ళందరినీ పట్టుకపోయిండు. ఎప్పుడు టాటా తీయనోడు నిన్నెందుకు తీసిండు? అందరినీ పట్టుకపోయి అక్కడే ఇక్కడ దగ్గరికి పోయిదామంటే ఇనలేదు, దూరం పట్టుకపోయిండు
కట్టెలకు
కట్టెల కోసం.
మళ్ళీ ఈ ముగ్గురు వాళ్ళ శేఖర్ వాళ్ళ అదిన, అన్నయ్య, వాళ్ళ డాడీ ఇది చేసి వాళ్ళ డాడీని ఏం చేసిళ్ళు, పంపవచ్చు పోలీస్ స్టేషన్.
ఆమె కత్తి గొడ్డలి క్యారీ
వీళ్ళిద్దరు ఊరికి ఏమన్నా అయితే మేము చూసుకుంటాం.
వీళ్ళు బయట పడిపోయింది స్టేషన్లో.
శేఖర్ మాతోనే ఉండే. అదే మాకు కోపం ఉండంటే శేఖర్ నాకు అప్పుడే నరికేడు, మాకు ఇది న్యాయం కావాలి.
మా ప్రాణం పోతుంది.
వచ్చిండు
కూడా తీసుకుపోయింది.
వచ్చిండు కానీ దూరం దూరం ఉండే,
దూరం దగ్గర పోకపోయేది.
అటు ఇటు పోయి ఫోన్లు మాట్లాడుకున్నాయి.
నేను ఒక్కదాన్ని.
ఇప్పుడు పోలీస్ స్టేషన్లో మీకు ఏం మాట్లాడతారు, మీతో ఏం చెప్పడం జరిగింది అక్కడ పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత?
మాకేం చెప్పలేదు వాళ్ళు. కోర్టులో ఇలా చెప్పాలి అని ఏమన్నారు, నీకెలా తెలిసింది? నేను లేకుండే కదా, నేను చూడలేదు. నేను డైరెక్ట్గా అక్కడికే పోయినా హాస్పిటల్. మా మమ్మీ డాడీని అడిగిండు, మీరు అక్కడికి ఎందుకు పోయిండ్రు, మీరు ఎట్లా పోయిండ్రు, ఇలా జరిగింది, ఎవరు నరికి ఇలా అడిగిండు. నన్ను అడిగిండు, నువ్వు నీకు ఎలా తెలిసింది, నువ్వు ఎప్పుడు వచ్చినావు, నీకేమవుతుంది, ఇవన్నీ అడిగిండు. కానీ ఇది నలుగురు ప్లాన్, వాళ్ళ కుటుంబం మొత్తం కలిసి చేసింది.
మాకైతే భూమి
ఇద్దరే కొడుకులు, ఇద్దరే కొడుకులా?
శేఖర్కి శేఖర్కి ఒకరు ఒక మరదలు ఉన్నది, ఆమెకు శేఖర్ అంటే ఇష్టం.
ఇద్దరే.
ఈయనకి ఇష్టం లేదు, నా అమ్మాయి మీద ఈయనకి ఇష్టం, ఆ అమ్మాయి అంటే ఈయన మీద ఇష్టం.
కానీ వాళ్ళ డాడీ ఆ అమ్మాయిని ఈయనకు చేసిద్దామన్న కోరికతో ఇలా చేసింది.
వచ్చిందట ఆల్రెడీ, వచ్చి పెళ్లి చేసినాక ఆమె పోయిందట.
కట్నం కులం.
అలా పైసా ప్రాణం పోగొట్టింది.
ఇంటి దగ్గరనే పదిన్నరకేమో,
పదిన్నరకు
పదిన్నర పదకొండు లోపల.
పది పదకొండు మధ్యలో, అదైనా రోడ్డు మీద, రోడ్డు పక్కకు.
రోడ్డు మీద చూపెడతారు ఆల్రెడీ.
ఉమ్.
ఆ.
పాప కూడా దెబ్బ తగిలినాయి.
కింద పడేసి.
అది ఒక్కరు చేసిన ప్లాన్ కాదు. అందులో పోస్ట్ మార్టం రిపోర్ట్లో గొడ్డలి కత్తి రెండు వాడి ఉన్నాయి. కానీ అది ఒక్కరి ప్లాన్ కాదు, చేసింది ముగ్గురు, జైలు ఉన్నది ఒక్కడు, ఇద్దరు అయితే రేరు. వాళ్ళు ఇంకా జైల్లో కావాలి. మాకైతే చూపెడతలేరు, కానీ చూపెట్టాలి.
చూపెడుతుంది, చూపెడతలేము అవుతుంది అంటారు. ఏమైతే మాకు న్యాయం జరుగుతలేదు.
ఇక్కడ కూడా తగిలినాయి సార్. పాపని పాపకి ఇంకా ఇక్కడ తగిలిన పాపని ఇంకా చూపెట్టిల్లు మాకు.
పాప రెండు సార్లు చూపెట్టిండు పాపని కూడా చనిపోయింది.
చనిపోయింది.
బాబు రెండు పానాలు, నా చిన్న కొడుకు పానం తీసి ఉంటే ఆ బాబు మొత్తుకుండు.
అంటే డెలివరీ కాకముందే చంపాలి.
నిన్ననే.
పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు డిఎస్పీ కానీ ఎవరు కానీ గవర్నమెంట్ కానీ ఆయనకు చేసే శిక్ష వాళ్ళకు చేసే శిక్ష చేస్తారు. వాళ్ళు చేసిన తప్పు అటువంటిది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు. మనకు అందరికీ నమ్మకం ఉన్నది. అది ఏ బిడ్డకు కూడా అటువంటి సంగతి జరగకూడదు. మేమేమో అన్నామంటే కుల పెద్దలము, సంఘ పోలం కానీ ఊరు పెద్దలు, అమ్మలు అక్కలు, అలా ఆడిబిడ్డ పోయింది. ఇప్పుడు మూడు వందల ఎనభై ఏడు సర్వే నెంబర్ భూమిలో ఆయన భూమి కబ్జా చేసాడు వాళ్ళ ఇంటి దగ్గరనే. అదే భూమి ఆడిపిల్ల పోయిన దానికి ఆ ఆ భూమి కూడా ఆడిబిడ్డ లెక్క వీళ్ళిద్దరికి మగపిల్లగా అన్నారు. ఇలా కడుపు పోయింది కాబట్టి రేపు బతకాలంటే మనం ఎవరమైనా భూమి మీద నడిచి పరు బతుకుడే, దాని మీద పని చేసి బతుకుడే, ఎట్లయినా బతుకుడే కదా. ఆడపిల్లని ఎవరు ఏం మనం అని మేము అందరం పాపమని వీళ్ళు పేదోళ్ళని ఆ మాట కులం సంఘమోళ్ళు ఊరు పెద్దలం మాత్రం అన్నాం. అలా కోరలే ఈ భూమి తల్లిదండ్రులు మాత్రం ఖచ్చితంగా వాళ్ళందరికీ శిక్షే కావాలి, మా మీదకి ఎన్నడూ కూడా రావద్దు అని ఆ దుఃఖం మిన్నలు కాబట్టి, బిడ్డ పోయిన దుఃఖం మిన్నలు కాబట్టి వాళ్ళ భూమి ఆస్తి పైసలు అంటలేరు. వాళ్ళు ఏది దేని మీద మా బిడ్డే మాకు కావాలంటారు,
మాకు న్యాయం కావాలి.
న్యాయం కావాలి.
నాకు న్యాయం కావాలంటాను. ఎటువంటి మాకు న్యాయం కావాలి మా పిల్ల పోయిన దానికి. ఇంకా ఊరు పెద్దలు మాత్రం వీళ్ళతో విచారం చేయలే. ఇది అయితే వీళ్ళు కూడా రేపు రెక్కల కొడుకుతారు, ఇద్దరు కొడుకులు వీళ్ళకి పెట్టకపోవచ్చు. వాళ్ళకి బిడ్డ కడుపు పోయింది కాబట్టి ఇది వాళ్ళకి న్యాయం అందరి ద్వారా వాళ్ళకి శిక్ష పడేది పడుకుంటా ఈ న్యాయం అయితే మంచిదని మేము కోరినాం.
ఆ,
ఇంతకుముందు మేము ఊరు వాళ్ళందరమే చూపెట్టాం.
ఎంత ఉంది?
ఇది మొత్తం ఎకరము ఎకరన్నర వస్తుంది ఇక్కడ ఉన్న కాడ మొత్తం. అది గవర్నమెంట్ ల్యాండే, అలా కబ్జా చేసిండు ఆయన.
మీ పేరేం పేరు?
కబ్జా ఉన్నది, పట్టలేదు.
మీరు పెద్ద మనిషి, మీ పేరేం పేరు?
కట్టకోలు హనుమంతు
ఊర్లో మొత్తం ఆదివాసులు.
మొత్తం ముప్పై నలభై కడుపు ఉన్నది.
మిగతా కులాలు
మిగతా కులాలు అగ్ర అన్ని కులాలు ఉన్నాయి. కోమట్లు ఉన్నారు, గౌండ్లు ఉన్నారు, ఆరోళ్ళు ఉన్నారు, కంసలు ఉన్నారు, సాలేళ్ళు ఉన్నారు, బెస్తోరు ఉన్నారు, అర్జన్స్ మే నాటకాలు ఉన్నారు, మాదిగోళ్ళు ఉన్నారు.
ఎన్ని ఇళ్ళు ఉంటాయి మొత్తం?
మొత్తం ఊరు మొత్తం ఎంత ఉంటుంది,
ఎవరు ఎక్కువ ఉంటాయి?
అన్ని సమానం ఉంటాయి. ఇక బెస్తోలే ఎక్కువ ఉంటాయి, వాళ్ళే ఎక్కువ.
లేకుండా
సర్పంచ్ సందికట్ల రమేష్
ఆయన
సాలే ఆయన
ఏ పేరు? మల్లికార్జున.
సందికట్ల రా రమేష్ ఆయన కూడా ఇది అన్యాయం, ఇది ఘోరం రాకూడదు అన్నాడు. ఇది ఎవరి బిడ్డ అయినా ఇటువంటి
ఎవరున్నారు మరి సత్తాయకి మద్దతు ఎవరు? సత్తాయ ఈ పని చేయడానికి సపోర్ట్
ఇక ఆయనకు మద్దతు ఎవరు మాకు తెలియదు. ఇక
వాళ్ళ కులం ఉందా లేకపోతే
కులము లేదు, కులం మాత్రం లేదు. వాళ్ళది మొత్తం వాళ్ళ ఎవరో ఇక వాళ్ళే కానీ మాకు తెలియదు ఇక ఆయన మద్దతు సంగతి.
పార్టీ కానీ లేకపోతే
పార్టీకి పార్టీ వాళ్ళు మాత్రము ఇప్పుడైతే ఎవరైతే బయటికి రాలే పక్షానికి. పార్టీ వాళ్ళు కూడా తెలిసిన వాళ్ళు అయ్యావ పుట్టిన వాళ్ళు అయితే సపోర్టు ఏ నాయకుడు కూడా చేయరాదు.
చేయరాదు అనేది మనం ఆయనకు ఆ బలం ఎక్కడ, అదే ఆ బలము ఎక్కడి నుంచి వచ్చింది?
అటువంటి పని చేసింది ఆయన.
వాళ్ళ కుటుంబం నుంచి వచ్చింది అన్నారు.
లేదా
వాళ్ళ కుటుంబం నుంచి వచ్చింది.
కనబడరు కానీ
ఇక నేను ఇట్లా అంత నువ్వు చెప్పవాలి, నేను అంత కరెక్ట్.
అంటే ఎవరు ఎవరు వాళ్ళని ఒక్కడు చేస్తారా కాక?
కుటుంబం నుంచి వచ్చింది.
వాళ్ళు ఎవరు చేయించిండ్రు, వాళ్ళు చేయించిండ్రు మాకు తెలియదు. ఎందుకంటే అలా కరెక్ట్ మేము వాళ్ళతో నెంబడి ఉండం కదా. ఇప్పుడు మా పనికి మేము పోతాం, వాళ్ళ పనికి వాళ్ళు పోతాం. చేసింది అయితే ఆయన ఊరంతా చూసిండు, ఊరందరికి ఏర్పాటు చెప్పింది కూడా ఆయన చేస్తారు.
ఇంతకుముందు ఏమన్నా భయపెట్టడం కానీ హెచ్చరించడం
ఎప్పుడన్నా రెండు రెండు మాటలు వస్తే నేను మిమ్మల్ని సంపంది వదిలిపెడతాను సార్.
ఎప్పుడు?
వాళ్ళు ఇంట్లో అందరు సత్తయ్య, కుమార్, కవిత
కవిత అంటే కోడల తల్లి?
కోడలు డాక్టర్ని బాగా
సత్య భార్య.
సత్యక్క
మరి ఆమె పాత్ర ఏం లేదు.
ఆమెది లేదు, ఆమె పిసది చెవులకు
సత్య
తొత్తురు తొత్తురు మాట్లాడుతుంది, చెవిటిది సత్యక్క చెవి అర్థం కాదు సార్.
ఆమె కోడలు అట్లా
ఆమెను గడ్డికి పంపిండ్రు సార్. నేను చూసిన ఆమె రోజు రెండింటి గడ్డికి పోయేది కదా, నా ముందే లేదో తొమ్మిది గంటలకు నా బిడ్డకు నేను అన్నం పెట్టిన కొడవలు పట్టుకొని ఆమెతోటి గొడవ పెట్టి ఆమెను గడ్డికి పంపి ఇలా డాడీ ఏం చేసిండు, మందు బస్తా వేసుకొని కసలు అట్లా గంత దూరం పోయినట్టు మమ్మల్ని నటించిండు. కొడుకు టాటేస్ ఎక్కించుకొని ఏమో మమ్మల్ని టాటేస్ ఎట్లా జపన్న పోతుంది కదా, తిరిగి వచ్చింది. నేను చూస్తే సార్ నా బిడ్డ పానం పోనీయకపోదు. ఇక వచ్చి వీళ్ళు ముగ్గురు మాది టాటేస్ కర్జీ దాటిందా కొంచెం
ఎంత దూరం పోయింది మీరు టాటా సర్ది అంటే ఏ ఊరు?
ఆ మూడు కిలోమీటర్
మా ఊరు మూడు కిలోమీటర్లు,
ఐదు కిలో ఐదు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు పోయినాం సార్.
ఐదు కిలోమీటర్లు.
ఐదు కిలోమీటర్లు పోయినాం.
నువ్వు బరోబర్ కన్ఫర్మ్ केवढं ఎవరు చెప్పారు మళ్ళీ?
అన్న మాకు ఒక ఆయన ఫోన్ చేసి చెప్పిండు సార్ శేఖర్కి చెప్పినా కూడా
ఉన్నాడు సునీల్ అని.
ఎవరు శేఖర్ ఫోన్ చేసి
సునీల్ సునీల్
అంటే మీరు చూసిందా?
చూడలేదు. ఇట్లా మా ఫ్రెండ్ వాళ్ళ భార్య రోడ్ పక్క పడున్నా అని షాప్ కాడ చెప్పింది.
శేఖర్
శేఖర్ మా ఫ్రెండ్.
ఫ్రెండ్ వాళ్ళ భార్య
అయితే పడి రోడ్ పక్క పడున్నా అని చెప్పింది.
ఇంట్లోకి పోయి కాకుండా రోడ్డు మీద
ఆహా, రోడ్ పక్క పడి ఉంది. పడి ఉండే వరకు నాకు చెప్పిండు అటు నుంచి వస్తారు.
అంటే ఇంట్లో ఇంట్లోకి పోయి ఆహా.
షాప్ కాడ తెలుసు,
చేశారు.
మా ఊరు ఊరు రాకేష్ షాప్, కిరాణా షాప్.
ఎన్ని గంటలు?
పదకొండున్నర అవుతుంది.
అంటే అప్పటికి గంట అయింది.
ఏమో వీళ్ళు ఎన్నింటికి తెలిసిందో తెలియదు కానీ నేను వచ్చే వరకు అక్కడ పదకొండున్నర అయింది. నేను ఆయన కాల్ చేసుడు అట్లా చేసే వరకు పదకొండు.
ఇట్లా జరిగిన కాడ నుంచి మాకేమి ఇవ్వలేదు సార్.
ఇయ్యలేదు. మనం.
పోలీస్ స్టేషన్ పోదామా? మీరు వస్తారా?
పోదాం సార్. ఓ సార్, ఇది న్యాయం జరగాలి సార్. నా మేము ఉండు ఎక్కడ సార్?
ఎందుకంటే ఇక్కడ
మమ్మల్ని అయితే ఉండనియ్యను సార్.
రాత్రి అమలు
మమ్మల్ని రాత్రి మాకు ఇంటి దగ్గర ఎవరు లేరు.
తహసీల్దార్ కానీ వచ్చిండా ఎవరన్నా? ఏమన్నాడు?
తిండి ఏం మాట్లాడు
ఇంత జరిగేది కాకుండా అంటాను ఇట్లా.
ఎంఆర్ఓ పేరు చెప్పండి.
ఏం తెలియదు కానీ సరే, తహసీల్దార్ వచ్చి ఏమన్నా మీకు సహాయం కానీ
ఇక మేము
రూపాయి ఎవరు సార్?
ఎవ్వరు
రూపాయి కాదు.
అలా ఏం చేస్తారు?
రూపాయి ఎవరు ఇయ్యలే. ఈ జాగాదే చెప్పిండ్రు సార్. మాకు జాగాలు భూములు వద్దు సారు. నా పానం పోయినాక మమ్మల్ని కూడా చంపేస్తారు సార్. ఒక్కసారి వాళ్ళకు రక్తం వచ్చిందంటే మళ్ళా కూడా కండ కావరం వాళ్ళకి ఎక్కుతుంది. మేము ముంగట పోయి మేము ఎట్లా బతుకుడు? నాకు ఇద్దరు పిల్లగాళ్ళు ఉన్నారు. ఆయన నా ఆయన అయితే మహారాష్ట్రలో ఉంటాడు.
ఇద్దరు
వాళ్ళ కాస్ట్ అమ్మాయి అని చేసుకున్నాడు నా కొడుకు. మరి వాళ్ళకు కూడా లేదా, వాళ్ళదే చేసుకున్నాడు.
ఆయన కూడా ఇంటర్ క్యాస్ట్.
ఇక వాళ్ళని కూడా తీరుస్తాను. శేఖర్ వాళ్ళ శేఖర్ వాళ్ళ మరదల్ని చేసుకున్నాడు, మేలత్త బిడ్డని చేసుకున్నాడు నా అబ్బాయి.
ఆహా, మరి అది చెప్పరు. మహారాష్ట్ర అయితే హాస్పిటల్ కూడా అక్కడనే అనుకున్నారా మీరు అమ్మాయిని?
ఆటే
ఐరియా
అక్కడనే దవాఖానకు తీసుకు
అదే ఏ ఇప్పుడు మీరు డెలివరీ ఒక రోజు తర్వాత డెలివరీ తీసుకుపోవాలి కదా, ఎక్కడ తీసుకుపోవాలనుకుంటున్నారు?
గవర్నమెంట్ ఏమై.
వాడిని మా మామయ్య వచ్చి మమ్మల్ని తీసుకుపోయిండు హాస్పిటల్. హాస్పిటల్కి వచ్చి కూడా వీళ్ళు ఎటు పోయిల్లు అన్నాడు.
మామయ్య అంటే వీళ్ళు అన్న.
మా మామ అందరికంటే చిన్న మామ
తమ్ముడు. ఎక్కడ నుంచి?
అక్కడనే వెంకట్రావుపేట. నేనే వాళ్ళ దగ్గర
అవును, ఎప్పుడు వచ్చింది అంత తొందరగా వచ్చింది?
ఉన్నా. వీళ్ళు ఇట్ట వచ్చిన తర్వాత మా మామయ్య నా కోసమే వస్తుండే. అంతలోపు ఫోన్ వచ్చింది మామయ్యకు, వీళ్ళు వస్తాళ్ళు వాళ్ళ కోసం.
వాళ్ళు ఏమన్నా వీడియో వగేరే बनवले
ఇంటికి వచ్చి మొత్తం వీడియో వీడియో తీసుకున్నారు, ఫోటోలు తీసుకున్నారు. మా అత్తమ్మ ఒకటే ఉంది, ఎవరు లేకుండే ఆ టైంలో మొగోళ్ళు. ఇద్దరు అత్తమ్మలు ఉండే. నాకు ఇంకా అంత తెలియదు. కొందరు నా కోసం నా ప్రాబ్లం వల్ల వాళ్ళు ఇంకా బయటికి పోయి ఉండే. హాస్పిటల్కి వచ్చి అక్కడ కూడా అడిగిందట. అడిగి మేము దొరకకపోయిన వాళ్ళే పోయింది.
నీకోసం ఎంక్వైరీ చేసిందా? అదే ఈ సంఘటన చంపిన రోజు అదే ఆ రోజు అంతకుముందు నెల రోజుల క్రితం.
లేదు లేదు, ఫస్ట్
వాళ్ళ అమ్మాయిని తీసుకున్నారు సార్.
నెల రోజులు అయితే లేదు, ఇది పది రోజులు అవుతుంది సార్,
ఇతను కూడా చంపడానికి ప్రయత్నం చేస్తాను.
అదే
పది రోజులే అవుతుంది,
ఫస్ట్ అతనికే టార్గెట్ చేసిన కానీ దొరకలే. ఆ తర్వాత ఇది జరిగింది అంతే.
అదే ఇది పది రోజుల క్రితం.
పది రోజుల క్రితం
ఆ పది రోజుల క్రితము పది పది మంది వచ్చిండ్రు అంటున్నారు కదా
వీళ్ళు వచ్చింది. దేవులమర్రికి వచ్చిల్లట, ఆ నుండి వెంకట్రావుపేటకు వచ్చి ఎవరు
దేవుళ్ళ మరి. అంటే మీ మామూలు ఇంటి దగ్గర మీరున్నారు కదా.
నేను వాళ్ళ ఇంటికన్నా ఉంటాను.
ఈ విషయం మీకు ఎట్లా తెలిసింది?
మా అత్తమ్మ ఫోన్లు ఇంత చేసి చెప్పింది సార్, ఇంటి పక్కోళ్ళు ఇంత.
పది మంది వచ్చిండ్రా?
ఇక్కడ మా అమ్మాయి అట్లున్నది, ఎక్కడ ఉన్నది,
ఓకే.
ఎన్నో సట్లలో రెండు మూడు సట్లు అడిగిందట ఊర్లో. ఎందుకంటే నేను ఉండా సార్,
ఎవరైనా ఇప్పుడు
అంతకుముందు ఇద్దరు
ఇప్పుడు ఈ పెళ్లి చేసుకున్న తర్వాత ఏమన్నా పంచాయతీలు ఇట్లా చేసిండ్రా? మీ అమ్మాయిని శేఖర్ పెళ్లి చేసుకున్న తర్వాత పెద్ద మనుషులు ఇట్లా మిమ్మల్ని ఏమన్నా ఊర్లో పిలిపించి మాట్లాడడం కానీ
ఏం జరగలేదు. వాళ్ళే వాళ్ళని వాళ్ళు మాట్లాడుకున్నారు, వాళ్ళ కులంతో
తెలియదు.
తెలియదు.
నీ పెళ్ళి మొన్న వన్ మంత్ కిందట అయింది. ఎక్కడ చేసుకున్నావు పెళ్ళి?
చామూర్సి చామూర్సి మహారాష్ట్ర చామూర్సి.
చామర్తి. ఎక్కడ గుడి అది?
ఒక గుడి
ఏం గుడి?
అది కొంత కొమ్మను, అది బెంగాల్ వాళ్ళది.
అదే ఏం దేవత?
కృష్ణుడు కృష్ణుడు
దుర్గాదేవత, కృష్ణ టెంపుల్. కృష్ణ టెంపుల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ.
అక్కడ రెండు మూడు అంటే బాగానే ఉన్నాయి సార్ దేవుళ్ళు, ఆల్ రౌండ్. ఇక్కడ పెళ్ళిళ్ళు జరుగు జరుపుతారు అయితే అక్కడికే పోయింది.
మూడు నాలుగు టెంపుల్స్ అంటే ఏమేమి దేవతలు దేవుళ్ళు ఉన్నారు?
వాళ్ళకు తెలుసు సార్, అది మాకు తెలియదు. అక్కడ పెళ్ళి జరుగుతుంది అని నేను ఫస్ట్ టైం పోయినా అక్కడికి.
ఎవరు బ్రాహ్మణ్ చేశాడు, ఎవరు పూజారి చేశాడు, ఎవరు చేశారు?
బెంగాల్లో బ్రాహ్మణులు చేసిండ్రు, సర్టిఫికేట్ కూడా ఇచ్చిండ్రు.
ఆర్య సమాజం
ఎవరు
లేక గుడి కూడా మీకు సర్టిఫికెట్ ఆర్య సమాజానికి ఇచ్చిందా లేకపోతే గుడి వాళ్ళు సర్టిఫికెట్
గుడి వాళ్ళు ఇచ్చి అంటే గుడి వాళ్ళు ఇచ్చిళ్ళు అదర్ కాస్ట్ మ్యారేజ్
చేసినట్టు మీకు మ్యారేజ్ చేసినట్టు ఇచ్చింది?
ఇచ్చారు.
అమ్మాయికి కవిత ఏజ్ ఎంత?
Twenty one.
మంచిగా ఉన్నారా కలిసిమెలిసి? మళ్ళీ మీకు డౌట్ ఎప్పుడు రాలేదా?
కావాలంటే ఆమె నచ్చి అడుగు.
అంటే అంతకుముందు పది రోజుల క్రితం ఈయన చంపాలనే ప్రయత్నం చేసింది అనేది ఒకటి. మళ్ళీ అమ్మాయికి సంబంధించి కానీ బెదిరింపులు అదే కాదు, ఈ అమ్మాయి విషయంలోనే ఈ సంవత్సర కాలంలో బెదిరింపులు కానీ తర్వాత ఏం రాలేదు
మా మా అమ్మాయి మా అమ్మాయి గురించి మా అమ్మాయి గురించి ఈయన ఈయన కూలి పని చేస్తాడు.
మీ కుటుంబం మీద? ఇప్పుడు మీరిద్దరు ఆరోగ్యం బాగాలేక మీరు ఇంట్లో ఉంటారు, మీరేం పని చేస్తారు?
ఈయన ఊర్లో అందరితోటి వీళ్ళతోటి అన్నాడట, వీళ్ళని ఖచ్చితంగా నేను ఒవ్వరు నన్ను ఒక్కరిని నరికి చంపుతా, పొడిచి చంపుతా అని ఊర్లో వాళ్ళతోటి వీళ్ళతోటి అన్నాడు.
ఇప్పుడు తెలిసింది, అంతకుముందు
అంతకుముందు ఇక మాకు ఏం తెలియలేదు, మాకు వాళ్ళు చెప్పలేదు.
భయపెట్టినట్టు కానీ మిమ్మల్ని తిట్టినట్టు రోడ్ల మీద
వాళ్ళు రోడ్డు ఇవతల ఉండి వాళ్ళది
నమ్మని
తిట్టుడు.
వాళ్ళు అనుకునేది మాట అంటే తిట్టుకునేది శేఖర్ని రాణిని చూసి.
కానీ ఇక మా అన్వర్ బాగా
కానీ ఇందులో శేఖర్ కూడా ఆయన ఉన్నది.
మంచిగా కాదు.
శేఖర్ కూడా
ఇప్పుడు చనిపోయింది, పోస్ట్ మార్టం అయ్యి ఇక్కడ ఇప్పుడు అంత్యక్రియలు ఎక్కడ చేసిండ్రు?
నిన్ననే
నిన్ననే. ఎక్కడ పూడ్చిండ్రా? ఎక్కడ?
బాగు.
శ్మశానం. మరి శేఖర్ రాలే?
వచ్చిండు, మొత్తం అయిన తర్వాతనే పోయిండు
ఏడు
స్టేషన్.
ఆయన మీరు అనుమానం ఉందని చెప్పిండ్రా శేఖర్ మీద? ఎప్పుడు
నిన్ననే
నిన్ననే అంత్యక్రియలు అయిపోయినాక.
లేదు, ఫస్టే చేసిండు.
ఫస్ట్ చెప్పినాం, ఇది అయ్యేదాకా
ఏమంటుండే అట్లా చేసిన మీరు అడిగిన శేఖర్?
మేము ఏది అడగలేదు, నేను మీతో పాటు ఉన్నా కదా అంటాను.
వాళ్ళు డౌట్ రావద్దని అలా చేసి ఆయన చంపేటోడు ఫస్టే చంపుడు కదా మమ్మీ డాడీని ఎవరు లేనా, కానీ వాళ్ళ కొడుకు మీదకి వస్తుందని చంపలేదు ఫస్ట్. వీళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళని తీసుకుపోయిన కొడుకు వాళ్ళు వచ్చి చంపారు మధ్యలో.
వాళ్ళు బతికినంత కాలం సారు వెళ్ళవద్దు, మాకు న్యాయం జరగాలి. నా కడుపు ఖాళీ నాకన్నా కోట్లు బిడ్డ కళ్ళ పడద్దు సారు. వాళ్ళు నలుగురు రావద్దు, బతికినంత కాలం వాళ్ళ నరకం అటే చూపెట్టుండి సార్. నాకు వాళ్ళ ముఖం కళ్ళ పడద్దు.
ఇప్పుడు బాబును, చిన్న బాబు ఉన్నాడు కదా, బేబీ బాబు కడుపులో తీసారా?
ఇద్దరు ఉన్నారు సార్, మగ పిల్లలు సార్.
తీసిండు,
చనిపోయిండ్రు, తీసి
చనిపో తీసిండ్రా?
తీసిండ్రు సార్.
తీసి
తీసి ఆ రెండు పానాలు తీసిండ్రు, రెండు పానాలు తీసిండ్రు.
రెండు ప్రాణాలు తీసిండ్రా మీరందరూ ఊరోళ్ళు?
వీడియో మమ్మల్ని
నాలుగు వందలు.
పోస్ట్ మార్టం
पोस्टमार्टम केल्यानंतर आम्हाला दाखवलं बोलला होता.
పోస్ట్ మార్టం డాక్టర్లకు బేబీని, కడుపులో ఉన్న బేబీ తర్వాత ఇద్దరు చనిపోయినట్టు.
ఫోటో కన్నా
అయితే అమ్మ, ఇప్పుడు ఈ భూమికి సంబంధించి పెద్ద మనుషులు మాట్లాడారు కదా, వాళ్ళు మీకు న్యాయం జరగాలి, మీరు బాధితులు, మీకు బాధలో ఉన్నారు, లేకపోతే మీకు అన్యాయం జరిగిందనే అభిప్రాయంతో మాట్లాడుతున్నారు. కానీ దాంతో మనకు అవసరం లేదు, అది వేరు. మనకు గవర్నమెంట్ నుంచే వస్తుంది, కంపల్సరీ రావాలి, దానికోసము మనము కొట్లాడదాం.
అవసరం అది కావాలి, ఇక మేము సాయం అది.
రెండు, ఇక వెంబడే దీనికి సంబంధించిన ఎఫ్ఐఆర్ కాగానే మనకు రెండు ప్రాణాలు, అంటే ఒక చనిపోతే ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు వస్తాయి. మళ్ళీ రెండో ప్రాణం కూడా చనిపోయింది కాబట్టి దానికి ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు. అంటే ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఎఫ్ఐఆర్ కాగానే నాలుగు లక్షల పన్నెండు వేల ఐదు వందలు, నాలుగు లక్షల పన్నెండు వేల ఐదు వందలు అంటే ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు మీకు తక్షణం ఇవ్వాలి. అది మనం తహసీల్దారులు కలెక్టర్లు చెప్తారు. ఒకటి. తర్వాత మీ బాబు పెద్ద ఆయనకు ఒక ఉద్యోగం, తర్వాత భూమి, అది కూడా అడుగుతారు. తర్వాత వాళ్ళకు ఈ నలుగురికి కూడా ఎవరైతే కొడుకు, కోడలు, తర్వాత ఆయన సత్తయ్య, తర్వాత శేఖర్,
ఇవన్నీ కాగా సార్ వాళ్ళు అయితే బయటికి రావాలి, వాళ్ళ
వీళ్ళన్నీ కాంగా కూడా శిక్షలు పడతాయి.
అదే అదే అది శిక్షలకు సంబంధించి ఎఫ్ఐఆర్లో ఏమైనా చేసిందని అడిగి వాళ్ళని కూడా అది చేస్తాం తప్పకుండా.
అదే సార్.
వాళ్ళ శిక్షలు మీకు న్యాయం చెప్పేది వినుండి.
అంతే సార్, అట్లా చేయండి సార్.
అంటే మనం మరి
ఆ,
పోలీస్ స్టేషన్ పోదాం. ఎఫ్ఐఆర్ ఏం చేసిండు, ఏ ఏ సెక్షన్లు
మధ్యలో ఇది లేదు. నువ్వు ఇక్కడ
సరే
పెట్టిండు అనేది కావాలి, చూడాలి,
మాట్లాడుకుంటే వేరు,
ఇంకా
అడుగుదాం.
నువ్వు అక్కడ గవర్నమెంట్లో మాట్లాడేది వేరు.
ఎందుకంటే మీరు వస్తే కావాలి, వాళ్ళు ఏం పెట్టిండు అనేది
గవర్నమెంట్లో మాట్లాడే వాళ్ళకి
చలో
మీ తరఫున మేము
శిక్షలు పడతాయి, నీకు అట్లనే వస్తాయి.
పోదాం.
నువ్వు మన చుట్టుపక్కల వాళ్ళతో సంప్రదించి మాట్లాడుకుంటే నీకేం కాదు.
తర్వాత తహసీల్దార్ని కూడా కలుద్దాం. పక్కనే కలెక్టర్ నెంబర్ తీసుకుని ఒకవేళ కలెక్టర్ ఉన్నాడంటే కూడా
అక్కడ
పెట్టాలి.
కావాలి.
పోలీస్ స్టేషన్
కలెక్టర్ ఆశీర్వాదం
ఆసిఫాబాద్ ఎంత దూరం అయితే ఇక్కడ?
నీకు అర్థమయ్యేటట్టు చెప్తాం.
బాగా.
డెబ్బై కాదు, యాభై కిలోమీటర్లు కాదంట.
చలో చలో పోదాం సార్. మీలే మీలే న్యాయం జరుపుకోండి, నాకు సాయం చేయండి అమ్మ.
तुम्ही मीडिया वाले पण चला.
నువ్వు నిలబడాలి.
మీడియా వాళ్ళ ये तो मत चलो దాకా చలో
మీ ఇంటికి ఒకసారి మీ ఇంటికి ఒకసారి.
చలో సార్.